నమస్తే అండి. నేను Ratna pilla. 26 మంది భారతీయ పౌరుల్ని పాకిస్తాన్లో పుట్టిన టెర్రరిస్టులు చంపేశారు. పొట్టన పెట్టుకున్నారు. బెహల్గా అమరవీరులకు సంతాప కార్యక్రమాన్ని మంగళగిరిలో pawankalyan గారు చేపట్టారు. దీని మీద చాలా మంది విమర్శిస్తూ మాట్లాడుతున్నారు. అసలు pawankalyan గారు మాట్లాడుతూ ఏమన్నారు? ఏ రాజకీయ నాయకుడు మాట్లాడలేని విధంగా ఓటు బ్యాంక్ రాజకీయాలు కాదు అని నిరూపించారు మరొకసారి ఆయన. ఈ దేశంలో ఉంటూ పాకిస్తాన్ని ప్రేమిస్తున్నాం అన్న కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఈ దేశం వదిలిపెట్టి వెళ్ళిపోండి అని ఆయన చెప్పడం చూసాం. సో ఈ దేశంలో ఉంటూ పాకిస్తాన్కి సపోర్ట్గా ఉంటున్నారు, నోరు జారుతున్నారు, మన ఆర్మీని తక్కువ చేస్తున్నారు, పాకిస్తాన్ మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఇక్కడ ఉండక్కర్లేదు, మీరు పాకిస్తాన్ వెళ్ళిపోండి అని ఆయన మాట్లాడారు. అదే కాకుండా కావలికి చెందిన మధుసూదన్ రావు గారు చనిపోవడం అనేది బాధాకరం. ఆయనకి 50 లక్షల రూపాయల విరాళాన్ని కూడా ఆయన ప్రకటించారు. ఎంతో ఆవేదనతో, బాధతో ఎన్నో విషయాల్ని ఆయన ప్రసంగించారు. ఉన్నది ఉన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఒక ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ కూడా జాతీయ భావాలతో ముందుకు వెళ్తున్నారు అని చెప్పుకోవచ్చు. జాతీయ పార్టీగా చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న నాయకులతో సహా మాట్లాడుతున్నారు. ఈ మాటలు వింటూ ఉంటే వీళ్ళకి అసలు దేశభక్తి ఉందా అనిపించే విధంగా మనకు అనిపిస్తుంది. రాజకీయం ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ దేశానికి అవసరమైనప్పుడు దేశభక్తియుత ప్రసంగాలు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ప్రజలకి దేశభక్తిని నూరిపోయాల్సిన అవసరం ఖచ్చితంగా రాజకీయ నాయకులకి ఉంది. భారతదేశంలో అన్ని మతాలు ఉన్నాయి, అన్ని సంస్కృతులు ఉన్నాయి, అన్ని జాతులు ఉన్నాయి. ఈ దేశంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి ప్రపంచానికి నాగరికత ఇచ్చిన దేశం కూడా భారతదేశం. మతం పేరు అడిగి చంపారంటే ఎంత దుర్మార్గం. ఇది దుర్మార్గంగా మీకు అనిపించట్లేదా? pawankalyan గారు ప్రస్తావించింది అదే విషయాన్ని కదా, ప్రజలకు చెప్పాల్సింది చెప్పింది అదే కదా. సో ఇక్కడ వాళ్ళని విమర్శించినట్టు కాదు కదా, ఆయన చెప్పింది ముస్లిమ్స్ని వ్యతిరేకించినట్టు కాదు కదా, ముస్లిమ్స్కి ఏమన్నా జరిగితే ముందుగా అండగా వచ్చేది నేనే అని కూడా ఆయన చెప్పడం కూడా మనం చూసాం. పాకిస్తాన్ని హెచ్చరించారు ఆయన, అవసరమైతే అందరం ఏకమవుతామని కూడా ఆయన చెప్పడం చూసాం. అయితే ఉగ్రవాదులు అందరికీ వ్యతిరేకంగా మనం ఏకమవ్వాలి అనేది ఆయన చెప్పిన విషయం. ఒక నాయకుడు చెప్తే ప్రజలు ఖచ్చితంగా వింటారు. ఒక పార్టీలో ఏం చేశారు అనే దానికంటే ఈయన ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే సంతాపం ప్రకటించి కంటి తుడుపు చర్యలు చేసుకున్నారు. కానీ pawankalyan గారు అలా చేయలేదు, మీటింగ్ పెట్టారు. ఆయన మాటలు ఎందుకు చెప్పారు అంటే నాయకుడు చెప్తే ఎంతో మంది వింటారు, ఫాలో అవుతారు, ఎంతో మందిని ప్రభావితం చేసే విధంగా ఆ మాటలు ఉంటాయి. సో అందుకే ఆయన అక్కడ మాట్లాడడం జరిగింది. సో నాయకులు అనేవాళ్ళు ప్రజలకి దేశభక్తిని చెప్పాలి. జరిగిన అన్యాయాన్ని చెప్పడం వల్ల ఓట్లు పోతాయి అని చాలామంది బయటికి రావడం రావకపోవడం కూడా మనం చూసాం. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దేశంలో ఉన్న అందరూ కూడా ఐక్యంగా నిలబడి ఒక తాటి మీద ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదే పని, అదే ప్రయత్నాన్ని పవన్ కళ్యాణ్ గారు చేస్తారు. దీని ముఖ్య ఉద్దేశం కూడా అదే, మానవత్వాన్ని పెంపొందించడం, మతంతోటి కాదు, కులంతోటి కాదు, అలాగే ప్రాంతంతోటి కాదు, ఈ వేటితో సంబంధం లేకుండా మానవ సంబంధాన్ని అభివృద్ధి చేయాలి అన్నదే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆకాంక్ష. చాలామంది మతం పేరుతోటి ఉగ్రవాదం చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే జాతీయ భావాలు పెరగాలి, దేశభక్తి పెరగాలి. ఇదే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న అంశం. పవన్ కళ్యాణ్ గారు అందరికీ మార్గదర్శిగా నిలబడ్డారు. ఇది చాలా అభినందించదగ్గ విషయం. అన్ని రాజకీయ పార్టీలకి అతీతంగా ఈరోజు ఆయన పెట్టిన మీటింగు దీని యొక్క ముఖ్య ఉద్దేశం అని కూడా మనం చెప్పుకోవచ్చు.